ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, మీ చేతిలో ఒక చిన్న Baby ఉందనుకో. మీరు ఎప్పుడైనా నాకు టైం లేదు, రేపు చూసుకుంటా, నాకు అలసటగా ఉంది కాబట్టి బేబీని చూసుకోను అని అంటారా? అసలు అనరు. ఎందుకంటే Baby అంటే అది మీ ప్రాధాన్యం. సేమ్ థింగ్ మన జీవితంలో కూడా ఉంది. మనందరికీ కూడా ఒక Baby ఉంది, కానీ అది నిజమైన Baby ఏం కాదు. అంటే అది మన గోల్ కానీ, మన dream కానీ, మన health కానీ, లేదా మన ఫ్యూచర్ కానీ. పేరెంట్స్ ఎలా ఉంటారో తెలుసా? ఎంత టైర్డ్గా ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా వారు బేబీని ఇగ్నోర్ చేయరు. ఎందుకంటే అది మోస్ట్ ఇంపార్టెంట్. నాకు స్లీప్ పోతుంది, కంఫర్ట్ పోతుంది, కానీ Baby కేర్ని మాత్రం మిస్ అవ్వదు. ఇమాజిన్ చేసుకోండి, మనం కూడా ఒక ఇంపార్టెంట్ గోల్ అలానే ట్రీట్ చేస్తే ఎలా ఉంటుంది? హెల్త్ని మన బేబీలా ట్రీట్ చేస్తే ఒక్కరోజు కూడా స్కిప్ చేయం. కెరీర్ని బేబీలా ట్రీట్ చేస్తే నెక్స్ట్ వీక్ చూద్దాంలే అనేది ఉండదు. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని బేబీలా ట్రీట్ చేస్తే దాన్ని ఇగ్నోర్ చెయ్యం. ప్రాబ్లం ఏంటంటే చాలామంది తమ గోల్స్ను ఇలా ట్రీట్ చేయరు, వాటిని ఆప్షన్లా ట్రీట్ చేస్తారు. టైం ఉంటే చేస్తా, మూడ్ ఉంటే చేస్తా అని. అందుకే రిజల్ట్స్ రావు. నాకు Baby ఉంది అని మైండ్లో పెట్టుకుంటే మ్యాటర్ అంతా చేంజ్ అయిపోతుంది. Baby ఉంటే excuses ఉండవు. అలసిపోయినా, బిజీగా ఉన్నా వదిలేయం. ప్రతిరోజు కేర్ చేయాల్సిందే. అదే మన goals విషయంలో చేస్తే మీరు డైలీ కన్సిస్టెంట్ అవుతారు, హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, కెరీర్ గ్రో అవుతుంది, రిలేషన్షిప్ స్ట్రాంగ్ అవుతాయి. ఎందుకంటే కన్సిస్టెన్సీ కంపల్సరీ అవుతుంది, ఆప్షనల్ కాదు. ఇప్పుడు ఒకసారి సీరియస్గా ఆలోచించండి, మీకు Baby ఏంటి అంటే మీ Baby ఏంటి? అది హెల్తా, చదువా, బిజినెస్సా, ఫ్యూచరా? ఇది నా Baby అని ఒక పేపర్ మీద రాసుకోండి. అప్పుడు దానికి priority ఇవ్వండి. ఎవ్వరు డిస్టర్బ్ చేసినా, ఎంత టైర్డ్గా ఉన్నా, డిస్ట్రాక్షన్స్ వచ్చినా మీకు ఒక్క మాట మాత్రం గుర్తుపెట్టుకోండి, నాకు Baby ఉంది. Baby ముందు అన్ని సెకండరీ. లైఫ్లో సక్సెస్ సాధించే వాళ్ళు చాలా లక్కీ లేదా చాలా స్మార్ట్ కాబట్టి కాదు, వారు తమ గోల్స్ని బేబీ లాగా చూసుకుంటారు. ప్రతిరోజు దానికి కేర్ ఇస్తారు, ప్రొటెక్ట్ చేస్తారు, దాన్ని అసలు వదిలిపెట్టరు. సో నా క్వశ్చన్ మీకు, మీకున్న Baby ఏది? అది మీ డ్రీమా, మీ హెల్తా, మీ కెరీరా? దాన్ని నిజంగా బేబీలా తీసుకొని గ్రో చేయడానికి రెడీగా ఉన్నారా? గుర్తుపెట్టుకోండి, నాకు Baby ఉంది, దాన్ని చూసుకుంటే నా లైఫ్ మారిపోతుంది. All the best.